నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ allam chutney చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. అల్లం చట్నీకి కావాల్సిన పదార్థాలు అల్లం, ఎండుమిర్చి, బెల్లం, ఉప్పు, పోపు దినుసులు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. అల్లం కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అల్లం ముక్కల్ని వేయించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. అల్లం ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకుందాం. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని ఇందులో వేసుకుందాం. వీటిని బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి వేసేసుకుందాం. ఒకసారి బాగా వేయించుకుందాం. కొద్దిగా చింతపండు వేసుకుందాం. మొత్తాన్ని బాగా వేయించుకుందాం. బెల్లం కొద్దిగా వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. అల్లం ముక్కలు, ఎండుమిర్చి, చింతపండు అలాగే బెల్లం కూడా బాగా వేగాయి కదా. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని రోట్లో వేసుకుందాం. రోట్లో వేసుకొని ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. బాగా దంచుకుందాం. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. దీన్ని మెత్తగా నూరుకుందాం. allam chutney రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. allam chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికోసం పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కొద్దిగా నూనె వేసుకుందాం. కొద్దిగా ఆవాలు వేసుకుందాం. కొన్ని మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చెనగపప్పు, రెండు ఎండుమిర్చి వేసుకుందాం.
పోపు వేగిందండి. ఈ పోపుని ఇందులో వేసేసుకుందాం. allam chutney రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.